గురు చరణం మానస భజరే గురు చరణం దుస్తర భవసాగర తరణం దుస్తర భవసాగర తరణం. గురు మహారాజ్ గురు జై జై గురు మహారాజ్ గురు జై జై సాయినాథ సద్గురు జై జై సాయినాథ సద్గురు జై జై భరద్వాజ సద్గురు.
గల్లు గల్లున కాలి గజ్జలందలు మ్రోయ కలహంస నడకాల కలిగి ఎక్కడికి జడలోన గంగను ధరించుకున్నట్టి జగములేలే సాంబ శివుని సన్నిధికే మంగళం. కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి. అందరు రండి. శివజ్యోతి సర్వకామద
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహార
హారతి రవణ కళ జ్యోతుల కర్పూర హారతి సకల నిగమ వినుత శరణ శాశ్వత మంగళహార.
శ్రీ వైష్ణవీ దేవి జయ మంగళం శివుని పట్టపురాణి శుభ మంగళం. మల్లెలు మొల్లలు పారిజాతాలు తెల్ల కలువా పూలు పూలు తెచ్చి పూజింతు సన్నజాజులు మంచి సంపెంగల పూజింతు సన్నజాజులు మంచి సంపెంగల పూజింతు కన్న తల్లి బంతులు శక్తి రూపిణికి చంద్రకాంతులు. శ్రీ వైష్ణవీ దేవి జయ మంగళం. శివుని పట్ట మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః.
అంతఃశరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్వం వషత్కారస్వం ఇంద్రస్వం.
కిందకు పెట్టలేదు.
ఫాస్ట్ ఫాస్ట్ అన్ని అవసరం లేదులే మా ముట్టి.
వద్దంట వద్దంట దానికి.
చాలే, అయింది, చాలే.
చాలే, అయినంత వరకు చాలే.
గంధం ఫాస్ట్గా.
నేను
భలే
తిప్పని లేదు.
ఆహా.
ఇదేగా అక్క నీకు గర్స్ ఇది చేస్తుంది.
ఉమ్,
చూసావా లేదా అనని.
Cute baby.
నన్ను గుర్తుపెట్టు.
ఏ మంచి.
అరే, ఇంటికి వెళ్ళిన తర్వాత దానికి నాన్ వెజ్ పెట్టమని, దానిలోకి గారి నలుచుకుంది అంటే.
అది ఆల్రెడీ నాకుతుంది.
దానికి నాన్ వెజ్ తప్పితే పట్టదంట.
ప్యూర్ వెజ్ నాన్న బంగారం.
అది కాదుగా. అది Pure non veg.
మన తల్లి. నాకు.
తింటదేమోరా ఒకటి పెట్టి చూడు.
చేత్తో అద్దుమా, చేత్తో అద్దుమా. ఎన్నేళ్ళు రా కుక్క?
సంవత్సరం.